ఏడు బియ్యం గింజలు కానీ తీసుకుని గుమ్మం బయట మెయిన్ ఎంట్రన్స్ బయట ఎడం వైపు ఉంచి, ఆ తర్వాత వెళుతూ వెళుతూ మీరు బయటికి వెళ్ళినప్పుడు వచ్చే మొట్టమొదటి ఆలయం ఏదైతే ఉంటుందో ఆ టెంపుల్, ఆ ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీ పని సులభంగా పూర్తయిపోతుంది. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు రాళ్ల ఉప్పు కొద్దిగా గుమ్మం ముందు చల్లి మీరు వెళితే చాలా మంచిది. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళని గుమ్మం ముందు మీరు చల్లిన రాళ్ల ఉప్పుని చిమ్మేసి ఆ రాళ్ల ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయమని చెప్పండి. అప్పుడు కూడా మీకు పనుల్లో ఆటంకాలు ఉండవు, విఘ్నాలు ఉండవు, కార్యసిద్ధి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి రహస్య పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ పరిహారాల్లో ఏదైనా పాటించండి, పనుల్లో ఆటంకాలు తొలగింపజేసుకుని కార్యసిద్ధిని పొందండి. భయంకరమైనటువంటి రుణ బాధల నుంచి బయటపడాలంటే, అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి పూర్తిగా బయటపడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.